పోయే మాట కానే కాదు. అది వద్దే వద్దు, మానేసేయండి, గుడే మానేసేయండి, ఎవరి ఇష్టం కాదు బతికైపోండి. బ్రతుకుదామా ఉన్న కొద్ది time, short, very short time. ఈ రోజు నుంచి మీ ప్రార్థనలో మీ భోజనం అన్నింటిలో ఒక పూట తగ్గ చేసేయండి, ఒక పూట మానేసేయండి, లేకపోతే ఒక రెండు మూడు ఉపవాస ప్రార్థనలు ఏర్పాటు చేసేయండి. నేను రెడీ. ఆత్మల సంపాదన కావాలి, అది తప్ప నాకు ఇంకొకటి ఇంకొకటి ఉండనే ఉండొద్దు. నా వల్ల నేను బతుకుతున్న ఎందరో మహానుభావులు, కోటేశ్వర్లు, గొప్ప గొప్ప వాళ్ళు నిద్రించి కాలవరం కలిసిపోతే ఇంకా నీకు ఆరోగ్యం ఇచ్చి సజీవ లెక్కలు ఉంచితే దానికి కృతజ్ఞతని తెలపట్లేదు, సరిగ్గా ఆరాధన చేయట్లేదు. ఏం బతుకుతున్నాం మనం? చాలా చాలా అంటున్నాడు ఆయన, సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసిన ఆజ్ఞలను గైకొనకపోయాను కనుక అతనిని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుతున్నాను. దేవుడు ఎన్నోసార్లు మనల్ని చూసి, మన క్రియలు చూసి, ఆయన చూపెట్టిన మార్గంలో, ఆయన చెప్పిన విధంగా నడవకపోవడం వల్ల ఆయన దేవుడు పశ్చాత్తాపడుతున్నాడు, కన్నీరు కారుస్తా ఉన్నాడు. అయినా మనకు రవ్వంతా కూడా జ్ఞానము వివేచన కలగకపోతే ఏ స్థితిలో మనం ఉన్నాం ప్రియ సంగమా? ఆత్మ ఆరిపోయింది. ఫిలిప్పీ అంటాడు, ఆత్మను ఆర్పకుడంటే మనం ఆర్పేస్తున్నాం. ఆత్మ ఎదగాలంటే వాక్యం ఉండాలి, ప్రార్థన ఉండాలి, పరిశుద్ధత ఉండాలి, దేవుని పరిశుద్ధ ఆనందంలో పాలుపంపులు ఉండాలి. ఎక్కడున్నా ఇవన్నీ మనకు ఆదివారం తప్పితే మళ్ళీ ఆదివారం దాకా వచ్చేది లేదు ప్రయోజనం. దేవునితో సంబంధం లేదు, దేవుని మాటల్లో వాక్యమే లేదు. ఎక్కడ ఎక్కడ ఉంటుందో ఆనందం? జాగ్రత్త. ఎంత బా- ఈ మాట చదువుతున్నప్పుడల్లా నాకు అరే సౌలుని ఎంత మాట అన్నాడంటే మరి నన్ను ఎంత మాట అనుండొచ్చు, నేను నా, నా వల్ల ఎంత బాధపడుతుండొచ్చు నా దేవుడు అని పశ్చాత్తాప హృదయం కలిగి.